Hallelujah, praise the Lord everyone. ప్రియ సహోదరి సహోదరులారా, అందరు క్షేమంగా గృహంలోకి చేరుకున్నారా అండి? బయటికి వెళ్తే రోజు మొదలుకొని ఎన్నో పనులు ఎన్నో పనులు. వాటిల్లో మనము కొన్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేయగలము, కొన్ని కంప్లీట్ చేయలేము, కొన్ని మధ్యలోనే వదిలేసే వదిలేసే పనులుగా ఉంటున్నాయి. అయితే ఒక విషయం మనం గుర్తుంచుకోవాలి, మన యొక్క ప్లాన్స్, మన యొక్క ప్రణాళికలు ఎప్పుడైనా సరే అవి డెస్ట్రాయ్ అయినప్పుడు కృంగిపోవద్దు. దేవుడికి తెలుసు, ఒకవేళ ఆ యొక్క ప్లాను డెస్ట్రాయ్ అవ్వకపోతే అవి నిన్ను డెస్ట్రాయ్ చేస్తాయని. అందుకే ఒక్కొక్కసారి ఆయన మనల్ని అనుమతించడు. కాబట్టి ఏది జరిగినా అంతా నా మేలుకే. అవును, అంతా నా మేలు కొరకే సమస్తము సమకూడి జరిగించుచున్నాడు నా దేవుడని దేవుని యందు విశ్వాసం ఉంచండి. ప్రభువు నువ్వు ఆలోచించిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికమైన మేలులు నీ పట్ల దాచి ఉన్నాడన్న విషయాన్ని మర్చిపోవద్దు. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు, మంచి దేవుడు. ఆయన గొర్రెల మంచి కాపరి, మంచి గొర్రెల కాపరి కాదండి, గొర్రెల మంచి కాపరి. బైబిల్ కాలేజీలో మా సార్ అడిగారు ఈ క్వశ్చన్, యేసుక్రీస్తు మంచి గొర్రెల కాపరా, గొర్రెల మంచి కాపరా అని. అంతవరకు ఆ యొక్క మాటలో ఉన్నటువంటి అర్థం నాకు అంతవరకు బోధపడలేదు. ఎందుకంటే ఆయన మనం పాపులమై ఉండగానే మనల్ని ప్రేమించి మన కొరకు రక్తం పెట్టాడు కనుక. ఈరోజు మనం ఈ స్థితిలో ఉన్నామంటే మనము దేవుణ్ణి గట్టిగా పట్టుకున్నందువల్ల కాదు, దేవుడే మనల్ని గట్టిగా పట్టుకున్నాడు. ఆయనే మనల్ని ప్రేమిస్తున్నాడు కనుక మనం ఇలా ఉండగలుగుతున్నాం. ఇలా ఉన్నామంటే అది కేవలము ఆయన కృప మాత్రమే. ప్రియ సహోదరి సహోదరులారా, ధైర్యంగా ఉండండి. దేవుడు ఎలాంటి పరిస్థితుల్లో కూడా మిమ్మల్ని విడిచిపెట్టేవాడు కాదు. మన యొక్క కెపాసిటీ ఏంటో, మన వీక్నెస్ ఏంటో, మన యొక్క స్ట్రెంగ్త్ ఏంటో అన్నీ తెలుసు దేవుడికి. మన బలములో, మన జ్ఞానంలో ఉన్నటువంటి శక్తి కంటే మన యొక్క బలహీనతలో, మన యొక్క అజ్ఞానంలోనే దేవుడి యొక్క బలము, జ్ఞానము పరిపూర్ణమగుచున్నదని మన పట్ల దేవునికి మనం పూర్తిగా అప్పచెప్పుకున్నప్పుడు, సబ్మిట్ చేసుకున్నప్పుడు దాని యొక్క గొప్పతనాన్ని మనం అనుభవించగలుగుతాం. కళ్ళు మూసుకోండి, ప్రార్థనలో ఏకీభవించండి. స్తుతి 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 స్తుతి, స్తోత్రము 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 స్తోత్రము. మహోన్నతుడా, మహాగణుడా, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, సమస్తము మీద అధికారి వయుండి ప్రభువా, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉంటూ అల్ఫా ఒమేగాయి తండ్రి మా మధ్యలో సంచరించుచున్నవాడా, మా ప్రార్థనలు ఆలకించుచున్నవాడా, మా హృదయాంతరంగంలో ఎరిగినవాడా, మా ప్రార్థనలకు మా అవసరతలన్నీ విని ఆమేన్ అనువాడా, మీకు స్తోత్రము, స్తుతులు, వందనాలు. స్తోత్రము తండ్రి, స్తోత్రము, స్తోత్రమయ్యా.
ప్రభువా, నీ సన్నిధిన నిస్సహాయంగా ప్రభువా తమ్మును తాము తగ్గించుకుంటూ ప్రభువా నీవు నాకు కావాలయ్యా, నీ తోడు నాకు కావాలయ్యా, నీవుంటే నాకు చాలయ్యా, నువ్వు నాకుండగా ఈ లోకంలోనిది ఏది అక్కరలేదయ్యా అని ప్రభువా తగ్గింపు హృదయంతో వారి యొక్క బ్రతుకులన్నింటినీ మీ పాదాల దగ్గర సమర్పిస్తున్న ప్రతి బిడ్డను పేరు పేరున దీవించండి అయ్యా, ఆశీర్వదించండి ప్రభువా. పెంట కుప్పల మీద నుంచి బీదలను పైకెత్తే దేవా వారిని కూడా తండ్రి పైవారిగా ఉంచండి తండ్రి. గర్విష్ఠుల గర్వమణచి గద్దెలను దింపు దేవా, మీకు అసాధ్యమైనది లేదు కదా తండ్రి. ప్రభువా, అప్పుల బాధలతో ఉన్న వారందరినీ ప్రభా దృష్టించండి తండ్రి. ప్రతి వారి అప్పులను కొట్టివేయండి తండ్రి. మీ నామములో ప్రతి అప్పుల కాడి విరిగిపోవును కాక తండ్రి. వారి సమృద్ధిలోను మిగులులోను పైవారిగాను అనేకులకు అప్పిచ్చు వారిగాను దీవించి ఆశీర్వదించండి. మూయబడిన ప్రతి గర్భము తెరవబడును గాక. స్వాస్థ్యముతోను బహుమానములతోను వారి ఒడి నిండును కాక. వారి నోటి నిండా సంతోషము నవ్వు కలుగును కాక. ప్రయాణంలో ఉన్న వారందరికీ క్షేమము కలుగును గాక. ప్రభా, మీ దూతల ప్రజెన్స్ను వారికి దయచేసి, కాపుదలను దయచేసి క్షేమంగా గమ్యస్థానం చేర్చండి. ఈరోజు పొంచి ఉన్న ప్రమాదాలన్నింటి నుండి కాచి కాపాడి సంరక్షించి క్షేమమును దయచేసిన దేవుడవు తండ్రి. అనేకులు ఈ క్షేమము లేక, ఈ యొక్క సంతోషకరమైనటువంటి జీవితం లేక, నీ సన్నిధిని గడిపే భాగ్యం లేక మరి తండ్రి మన్నులో కలిసిపోయారు ప్రభువ. మరి నేనైతే అంత గొప్పవాణ్ణి కాదు, కానీ నన్ను జ్ఞాపకంలో ఉంచుకున్నావు ప్రభా. అయ్యా, తమ ప్రియులను కోల్పోయిన కుటుంబాలు ప్రభా, మరి తండ్రి ఎంతో ఖాళీ హృదయంతో, వేదనతో, బాధతో, దుఃఖంతో నిండిపోయి ఉండగా ప్రభా మీ ప్రేమ చేత ప్రభా వారి హృదయాలను నింపండి, ఆదరించండి తండ్రి. ఆ యొక్క ఖాళీని మీ ప్రేమతో పూరించండి తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న ప్రతి తల్లిదండ్రులను దీవించి ఆశీర్వదించండి, శక్తిని బలమును దయచేయండి. చిన్న బిడ్డలను దీవించండి. ప్రతి గృహంలోని చిన్న బిడ్డలను ప్రభా ఆయుర ఆరోగ్యాలతో దీవించండి. యవ్వన బిడ్డలను దీవించండి తండ్రి. వారి యొక్క స్టడీస్ను అలాగే వారి యొక్క జాబ్ ట్రయల్స్ను దీవించండి. మంచి ప్లేస్మెంట్స్ దయచేయండి తండ్రి. ప్రభా, వివాహ సంబంధముల కొరకు ఎదురు చూస్తున్న వారందరికీ తండ్రి మీ చిత్తంలో వివాహంలో జరుగులాగా దీవించి ఆశీర్వదించండి ప్రభువ. వివాహముల గురించి ప్రార్థన అవసరతలు కలిగిన బిడ్డలు ఉన్నారు ప్రభువ. అయా వారి గురించి తండ్రి నేను మీ పాద సన్నిధిని ఎత్తిపట్టుచున్నాను, సహాయం చేయండి. మీ చిత్తంలో మంచి వివాహంలో జరుగునట్టుగా తండ్రి యేసయ్య, ఇస్సాకుకు రిబ్కా వలె రిబ్కాకు ఇస్సాకును ప్రభ జత చేసిన విధంగా మీరే జత చేయండి తండ్రి. క్రీస్తును బండ మీద వారి పునాదులు వేసుకొని గృహము కట్టుకునే భాగ్యము, తెలివిని, జ్ఞానమును వారికి దయచని ప్రతి గృహంలోని పురుషులను స్త్రీలను జ్ఞాపకం చేసుకుంటున్నాను తండ్రి. అయ్యా ప్రతి పురుషుడు ప్రభ మీకు సాదృశ్యముగా తండ్రి ప్రేమతోను జ్ఞానముతోను మంచి నడవడికతోను తన భార్య బిడ్డలను పోషించువాడిగా ఏలువాడిగా ఉండుటకు సహాయం చేయండి తండ్రి. ఎవరైనా పురుషులు తండ్రి మరి వ్యసనములకు, వ్యభిచారములకు, లోభములకు లోనైన వారు ఉంటే ప్రభా వారి కట్లన్నింటినీ తెంపండి ప్రభా. వారి భార్యల కన్నీరుని తుడచండి తండ్రి. ప్రభా మరి ఏ స్త్రీ అయితే అజ్ఞానముతో తన ఇంటిని తాను పెరికి వేసుకుంటున్న మూడు రాళ్ల వంటి వారు ఉన్నారు, అటువంటి వారికి ప్రభా బుద్ధిని దయచేయండి, జ్ఞానమును దయచేయండి, క్షమించండి తండ్రి. వారు కూడా ప్రభా జ్ఞానము గల స్త్రీల వలె తమ ఇంటిని కట్టుకునే భాగ్యాన్ని దయచేయండి. తమ భర్తలకు లోబడుతూ కుటుంబాన్ని కట్టుకునే భాగ్యాన్ని దయచేయండి. బిడ్డల పట్ల బాధ్యతగా ఉండుటకు సహాయం చేయండి ప్రభువా. మీకు పొందిన ప్రతి కుటుంబంలో ప్రభా శాంతి, సమాధానం, ప్రేమ, ఐక్యతను దయచేయండి తండ్రి. తండ్రి డివోర్స్ వరకు వెళ్తున్నటువంటి భార్యాభర్తలు ప్రభా ప్రార్థన అవసరతలు అడిగి ఉన్నారు ప్రభా, సహాయం చేయండి ప్రభా. వారి హృదయాలు మీ ప్రేమను దయచేయండి ప్రభా. కోర్టు సమస్యలతో ఉన్న వారికి విజయం దయచేయండి. మీరే వారికి న్యాయాధిపతి న్యాయం జరిగించండి తండ్రి. విదేశాల్లో జాబ్స్ చేసుకుంటున్న వారిని బ్లెస్ చేయండి, వారి కుటుంబాలను దీవించండి. హస్బెండ్ వైఫ్ తండ్రి జాబ్స్ చేసుకుంటూ ఎంతగానో కష్టపడుతూ కుటుంబాన్ని ప్రభావ మరి ఒక చక్కని స్థితిలో పెట్టుకుంటున్న వారు ఉన్నారు. వారి చేతి కష్టార్జితం దీవించండి ప్రభా. ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క బిడ్డ చేతి కష్టార్జితాన్ని మరి ప్రాణాత్మ శరీరముల చుట్టూ, గృహముల చుట్టూ మీ కంచెను వేసి కాపుదలను దయచేయండి తండ్రి. ఈ రోజంతా కాచి కాపాడిన దేవునికి మనస్ఫూర్తిగా నిండు హృదయముతో కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మీ బంగారు పాదముల దగ్గర తండ్రి ప్రతి వారిని సమర్పించుకుంటూ ప్రభా సమస్త స్తుతి మహిమ ఘనత మీకే చెల్లిస్తూ రాత్రి వేళ సమయం పనులన్నీ ముగించుకొని పడకలకు వెళ్ళుచుండగా అయా నీ పరిశుద్ధమైన దూతలను కావలి ఉంచి మంచి ప్రశాంతమైన నిద్రను దయచేసి వేకువనే లేచి మరి ఒక మంచి రోజులోనికి ప్రవేశించుటకు నీ ముఖ దర్శనము చేసుకుని రోజును మొదలు పెట్టుటకు ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోమని నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a peaceful sleep. Good night all. Please dear brother and sisters, don't forget to like, subscribe and share to your loved ones. Thank you all.